తనుష్క గారు, చాలా మందికి కులదైవమే ముందు అందరినీ కాపాడుతుంది, అంత మంచి జరిగేలా చేస్తుంది అంటారు. కానీ కొంతమందికి మాత్రం కులదైవం మాకు అసలు సహాయం చేయట్లేదు, ఎంత పూజించినా మాకు మంచి జరగట్లేదు అని అంటారు అంటారు. సో దానివల్ల అసలు ఎలాంటి సమస్యలు వస్తాయి? కులదైవం మనకి మంచి చేయకపోవడం వల్ల దాని నుంచి బయటపడాలి, మనకి మంచి జరగాలి అనుకుంటే ఎలా పూజించాలి, ఏం చేయాలి?
ఇప్పుడు కులదైవం అంటే వాళ్ళు ఎన్నో కులంగా అంటే వాళ్ళు అసలు మొక్కుతూ వచ్చేవాళ్ళు. వాళ్ళ కులదేవత అసలు వాళ్ళ పిల్లల విషయంలో ఎక్కువ సమస్యలు ఇస్తుంది. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే కులదైవంని పూజ చేయకపోతే పిల్లలు పుట్టడం చాలా డిలే అవుతూ ఉంటుంది. అవి కాకుండా కులదైవంని వీళ్ళు ఏం చేస్తారంటే సంవత్సరానికి ఒక్కసారైనా పూజించాలి తప్పకుండా. కొంతమందిలో ఏం చెప్తారు, కులదైవం అనేది మాకు తెలియకుండానే వెళ్ళిపోయిందని, మాకు ఎవరు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు లేదు, అసలు ఏం కులదైవం మేము మొక్కాలని కూడా అర్థం కాలేదని చెప్తూ ఉంటారు. కానీ కులదైవం అనేటప్పుడు వాళ్ళకు ఏంటంటే ఇప్పుడు మన అందరూ ఇప్పుడు సప్త ఋషిలోంచి జనరేషన్ అట్లానే స్టార్ట్ అయ్యి కంటిన్యూ అవుతా వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళకి ఒక కులదేవత అనేది ఉంటూ ఉంటుంది. కానీ ఆ కులదేవత వాళ్ళకు కొన్ని జాతకాలకు ఏమంటే వాళ్ళ శత్రువులు బంధించేస్తారు. సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఆ కులదైవం ఏమి తెలవకుండా పోతుంది. ప్లస్ వాళ్ళు మొక్కేదానికి కూడా వాళ్ళకి తెలియదు ఎలా పూజించాలని కూడా. అది వచ్చి చాలా పెద్ద దోషంగా అవుతుంది అనమాట. అంటే వీళ్ళకి ఏమవుతుందంటే పిల్లలకి చూడండి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ ఇస్తూ ఉంటుంది. అప్పుడుగా వాళ్ళకి కులదైవం గుర్తుకొచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకి పుట్టే ఎంటుకలు ఇస్తారు. ప్లస్ లేదంటే వాళ్ళకి ఎంటుకలు ఇస్తాను మొక్కుంటారు. జనరల్గా ఏమవుతుందంటే కులదైవానికి ఎక్కువ ఫస్ట్ పుట్టే ఎంటుకలు ఇస్తారు. ఇవి వాళ్ళకి ఏంది అంటే వాళ్ళకు మొక్కు తీర్చుకోవడానికి చేస్తారనమాట. అయితే కులదైవం అనేటప్పుడు కొంతమందులకు చాలా లాంగ్లో ఉంటుంది. అలా వెళ్ళడం చాలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఏం చేయవచ్చమంటే ఇంటి దగ్గర అంటే మన ఇంట్లోనే కూడా ఏందంటే పూజ గదిలోనూ, ఇప్పుడు ఏమవుతుంది సిటీలో అంటే పూజ గదిలోనే పెట్టుకోవడం ఉంటుంది. కొంచెం రూరల్లో ఉన్న వాళ్ళు ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టు కింద ఒక చిన్న ఇటుకరాళ్ళు ఉంటాయి చూడండి, అవి తీసుకొచ్చి అందులో ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ ఒకసారి వాటర్ పోసి కడిగేసి తర్వాత ఏంటంటే కొంచెం గంధం కుంకుమ అవి బొట్టు పెట్టేసి ఒక చెట్టు కింద దీపం వెలిగించి ఆయనని ఆ ఇటుకరాయిని ఏంటంటే కులదైవంగా అనుకుని మొక్కాలి. ఇప్పుడు కులదైవం అంటే చాలా మందులకు ఎన్నో దేవుళ్ళు, ఇప్పుడు మునీశ్వరుడు ఉంటాడు, లేకపోతే అమ్మవార్లు ఉంటారు, ఎల్లమ్మ తల్లి, ఇట్లా ఉంటుంది కొన్ని కులదేవతలు. సో వాళ్ళ వాళ్ళకి శివుడు కూడా ఉంటారు. కానీ వాళ్ళకి ఏమవుతుందంటే ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేయడానికి చాలా లాంగ్ అయిపోతున్నో, లేదు టైం దొరకపోతున్నో, లేకపోతే అసలు చాలా దూరంలో ఉంటే తప్పకుండా ఇలా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఒక అమ్మవారిని అనుకోండి, వాళ్ళకి కులదైవం ఒక ఎల్లమ్మ తల్లిని అనుకోండి, ఇప్పుడు వాళ్ళు ఎట్లా పూజించాలి అంటే మంగళవారం రోజు పెట్టేసుకోవచ్చు అమ్మవారికి. కాబట్టి ఆ రోజు మంచి రోజు, అమ్మవారికి సంబంధించిన మంగళవారం రోజు ఆ దీపం వెలిగించేసి ఇటుకురాయికి ఇట్లా అభిషేకం చేసి వాటర్తో బొట్టు పెట్టి అమ్మవారిని అసలు ఆ ఎల్లమ్మ తల్లిని మనసులో ధ్యానం చేసుకుని మా కులదైవం మంచి చేయాలా, మా కులాన్ని కాపాడాలని చెప్పి మొక్కుని అసలు ప్రసాదం పెట్టి ఆరతి ఇవ్వాలి. ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్కరు ఏ పూజలు చేసుకుని ఏ విశేషాలు ఏదైనా ఫెస్టివల్ అంటే ఇప్పుడు పండగలు చేసుకుంటారు, ఇంట్లో పెండ్లి చేస్తారు, ఏది చేసినా కానీ ఫస్ట్ కులదైవంని మనం మొక్కుతానే మిగతా దేవతలు కూడా మనకు మంచి చేస్తారు. అందుకే ఫస్ట్ గణపతి, తర్వాత మన కులదైవం మొక్కిన తర్వాత మిగతా పూజలు చేసుకోవచ్చాము. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఇంట్లో ఒకవేళ సిటీలో ఉన్న వాళ్ళు పూజ రూమ్లోనే కూడా పెట్టి చేసుకోవచ్చు. ఇటుకరాయి ఎందుకంటే అవి మనకొచ్చి ఎక్కడ వెళ్ళలేము అనేటప్పుడు ఇంటి లోపల పెట్టి పూజించే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. రూరల్లో ఉన్న వాళ్ళు చెట్టు కింద పెట్టి మొక్కోవచ్చు. సో చాలా వరకు ఇట్లా చేసుకోవడం వల్ల వాళ్ళకి కులదైవ దోషంలోంచి బయటపడతారు. కొంతమందికి కులదైవం బంధించి ఉంటారు. అది ఎందుకంటే కొన్ని నెగిటివ్ వైబ్రేషన్ ఉంటాయి వాళ్ళకి, శత్రువుల వల్ల సమస్య ఉంటే అది బంధించి ఉంటారు, దానికి కూడా పూజలు ఉంటుంది.
మీరు చూసారు కదండి, కులదైవం ఎవరో తెలియనప్పుడు ఎలా పూజించాలి, ఒకవేళ తెలిసినా కూడా ఎలా పూజించాలో మనకి చక్కగా వివరించారు తనుష్క గారు. మీకు కూడా పర్సనల్గా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.